రాష్ట్రంలో ఉండే టీడీపీ జనసేన కూటమి 11,400 కోట్ల రూపాయలు ప్యాకేజీని ప్రకటన చేశారు. ఈ ప్యాకేజీతోటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎదుర్కొనేటటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి, మేము గొప్పగా విజయం సాధించామని సంబరాలు చేసుకోవటం అనేటువంటిది చాలా ఆందోళన కలిగిస్తూ ఉన్నది. ప్యాకేజీ రావటం వలన తాత్కాలికంగా ఆర్థికమైనటువంటి కొన్ని సమస్యలు పరిష్కారం తక్షణం జరగవచ్చు.
మీడియా మిత్రులు ప్లీజ్, మీడియా సదుపాయాలు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం.
కానీ ఈ పోరాటం ప్రారంభించింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని 100% అమ్మేస్తామని బీజేపీ ప్రకటించింది.
ఇండివిజువల్ తీసుకొని ముందుకు దయచేసి ఇక్కడ తీసుకోండి.
దాన్ని ఉపసంహరించుకోవాలనేటువంటిది మెయిన్ డిమాండ్.
ఇక ధర్నా ప్రారంభిద్దాం. దయచేసి కోఆపరేట్ చేస్తే 3 నిమిషాలు విజ్ఞప్తి చేస్తున్నాం.
రెండోది, దీనికి నష్టాలకు కారణం ప్రధానమైనటువంటిది సొంత ముడి ఇనప గనులు లేవు.
అన్న ముఖ్యంగా కూర్చోండి.
దేశంలో ఉండేటటువంటి అన్ని ప్రైవేట్ స్టీల్ ప్లాంట్లకి, గవర్నమెంట్ స్టీల్ ప్లాంట్లు అన్నిటికీ సొంత ముడి గనులు ఉన్నాయి.
అన్న చెప్పండి.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి లేదు. 40 ఏళ్ళ నుంచి అడుగుతూ ఉన్నారు, ఇవ్వలేదు. దానివలన ఏడాదికి 3,000 కోట్ల రూపాయల పైన అదనమైన భారం పడుతుంది. ఇదే నష్టాలు ప్రధానమైనటువంటి కారణం. అందువల్ల సొంత ముడి ఇనప గనులు కేటాయించండి, లేకపోతే దీన్ని తీసుకెళ్లి ప్రభుత్వ స్టీల్ కంపెనీ అయిన సెయిల్లోనైనా విలీనం చేయండి. అప్పుడు ఏడాదికి 4,000 కోట్ల రూపాయల లాభాలు వస్తుంది. మరో 1,00,000 కోట్ల టన్నులు విస్తరణకి అవకాశం ఉంటుంది. 50,000 అదనమైనటువంటి ఉద్యోగాలు వస్తాయి. విశాఖపట్నం అనేటువంటిది మరొక 10 లక్షల జనాభాకి అదనంగా విస్తరణ జరగటానికి తోడ్పాటుని ఇస్తుంది. ఈ విధమైనటువంటి పరిష్కారాల కోసం గత 4 ఏళ్ల నుంచి ఉద్యమం సాధిస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం గతంలో ఎన్నికల్లో హామీ ఇచ్చారు, ఇవి సాధిస్తామని. వీటి మీద మాట్లాడకుండా కాలయాపన చేసి చర్చలు జరిపి ప్యాకేజీల పేరుతోటి కాలయాపన చేసేసి ఇప్పుడు మేము ప్యాకేజీ తీసుకొచ్చాము, బ్రహ్మాండంగా విశాఖపట్నానికి లాభం, దీన్ని కూడా తినేయబాకండి, కార్మికులు కష్టపడి పనిచేయండి, ఇంతటితోటికి లాస్టు, భవిష్యత్తులో మీరు ప్యాకేజీ అడగొద్దని కార్మికుల్ని జనాల ముందు దోషులుగా పెడుతూ ఉన్నాం. ఇది న్యాయమా? నష్టాలకు కారణం కార్మికులు కాదు కదా. సొంతం ఇనప గనులు లేకపోవటం వలన నువ్వు RCL మిట్టలకి అనకాపల్లి పెట్టబోతున్నావు, ఏడాదికి 5,000 కోట్ల రూపాయలు పన్ను రాయితీలు ఇస్తున్నావు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఇస్తున్నావా? విశాఖపట్నం స్టీల్ ప్లాంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఒక యూనిట్ విద్యుత్ 1 రూపాయికి సప్లై చేస్తుంది. మీరు RCL మిట్టలకి ఎంత చేస్తున్నారు? RCL మిట్టలు ఒక యూనిట్ 1 రూపాయికి ఇస్తున్నారు. ఏడాదికి GST లేకుండా చేసేసారు. నీళ్లని సరఫరా చేస్తామని చెప్పారు, మౌలిక సదుపాయాలు సరఫరా చేస్తామని అన్నారు. అన్ని రాయితీలు ఇచ్చేసిన దానికి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏం పాపం చేసింది అనేటువంటి నేను చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాను. ఇది చాలా తప్పు మీరు చేస్తున్నటువంటిది. బీజేపీ మీద ఒత్తిడి తీసుకురండి ఇప్పటికైనా. ఈ 21 మంది ఎంపీలు ఉన్నారు, ఆక్సిజన్ అని చెప్తూ ఉన్నావు. ఆఫ్టర్ ఆల్ ఇద్దరు లేరు కర్ణాటకలో జేడీఎస్సీ వాళ్ళు. ఆ రాష్ట్రంలో చిన్న కంపెనీ 250 మంది దానికి 15,000 కోట్ల రూపాయలు ప్యాకేజీ తెచ్చారు. ముడి ఇనప గనులు పరిష్కారం చేసుకుంటూ ఉన్నారు సొంత గనులు.
అలాగే ప్రైవేటీకరణ ఉపసంహరింపు చేస్తూ ఉన్నారు. ఇన్ని చేస్తూ ఉంటే 30,000 జనాభా ఉన్నటువంటి కార్మికులు ఉన్నటువంటి దానికి మీరు పట్టుబట్టి మోడీ మీద ఒత్తిడి తీసుకురాకుండా మోడీ భజన చేసి విశాఖపట్నాన్ని విధ్వంసం చేయబాకండి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నాశనం చేయబాకండి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని RCL మిట్టలు కట్టబెట్టాలనేటువంటి కుట్రను ఉపసంహరించాలని నేను తెలుగుదేశం జనసేన కూటమిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాను.